హే గాయ్స్, అందరికీ ఈరోజు మా మమ్మీ బర్త్డే. ఇక్కడ చూడండి, టైం అయితే 11:57 అవుతుంది. 3 మినిట్స్లో మమ్మీకి విష్ చేయాలి. అక్కతో బిజీ ఉంది, ఇప్పుడు ఏం చేస్తుందో చూద్దాం. సో చిన్న క్లిప్ ఇది. మమ్మీకి సీక్రెట్గా ఇప్పుడు వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నాం.
Happy birthday, happy birthday, happy birthday to you.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి subscriber.
A happy new year, happy new year.
Happy new year.
My mummy birthday. Happy birthday.
Thank you. Surprise for her new year and happy birthday.
Birthday and new year, friends.
వస్తున్నా, వస్తున్నా.
Happy
birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. కళ్ళు మూసుకో.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి సబ్స్క్రైబర్లు అందరికీ. నా video
Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday
to you. Happy birthday to you. Happy birthday, happy birthday,
happy birthday mummy.
Happy birthday.
Gift ఇరా.
ఈరోజు నా బర్త్డే అండి ఈరోజు, అందుకే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాను. మా పిల్లలు కట్ చేపిస్తున్నారు.
మమ్మీ, విష్.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకొని అయినా విష్ చేయాలి.
విష్.
కళ్ళు మూసుకొని విష్ చేసి అది ఊపాలి.
కళ్ళు మూసుకోవాలా?
ఆ, కళ్ళు మూసుకొని విష్ చేయి. పోసేసి. ఏ చెయ్యి మమ్మీ, లేట్ అవుతుంది.
Happy birthday
to you. Happy birthday to you. Happy birthday, happy birthday,
happy birthday to you. Happy birthday mummy.
Happy birthday.
Thank you.
Gift ఇరా.
రేయ్, మంచి చేసుకోరా ముందా.
ఫ్రెండ్స్, అందరికీ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. మరొక్కసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నైట్ అయితే 2 అయిందండి మేము ఇక పడుకునేసరికి, కేక్ కటింగ్ చేసి పడుకునేసరికి. ఇక మార్నింగ్ అయితే 5:30కి లేచిన, ఇక ఊకి ఇక నార్మల్గా నీళ్ళు అయితే చల్లిన. ఇప్పుడు ఇంతకు ముందుకే కలర్ అయితే చల్లేసిన, అది కొద్దిగా ఆరాలని ఇక పెట్టేసిన. 5:30కి ఎంత తొందర లేచి చేద్దాం అనుకున్నా కానీ మాదైతే కొంచెం డౌన్లో ఉంటుంది కాబట్టి వాకిలి, ఇక పైన వాళ్ళు నీళ్ళు పోస్తే మొత్తం ముగ్గేస్తే పోతుందని అందుకనే ఇక కొంచెం లేట్ అయింది. ఇక అంతలోపు అయితే నేను బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసేసిన. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పూరి అండి. పూరి కాంబినేషన్ కర్రీ అయితే శనగలతోటి మసాలా కర్రీ అయితే చేశాను. ఇక ఇప్పుడైతే కలర్స్ ముగ్గేసి ఇక కలర్స్ వేద్దామని కలర్స్ అయితే తీసుకొచ్చిన. ఇప్పుడు ముగ్గు అయితే వేయాలండి. ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. కలర్ కూడా వేసేసినాము, ఇంకా ముగ్గు మొత్తం వేసేసినాము. ఇప్పుడు 9:30 అవుతుంది టైం వచ్చేసి, చాలా లేట్ అయింది. ముగ్గు కంప్లీట్ చేసేసుకొని పూజ అయితే చేసుకోవాలి. నా ముగ్గు ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి చేసిన, ఎలా ఉందో చెప్పండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీపం ముట్టించి కొబ్బరికాయ అయితే కొట్టేసిన. అందరు బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. ఈ సంవత్సరం అయితే అందరికీ మంచి జరగాలని, 2025 సంవత్సరం అయితే మంచి జరగాలని అయితే కోరుకుంటున్నా దేవుణ్ణి అయితే. ఈరోజు న్యూ ఇయరే కాకుండా మా మామయ్య కూడా బర్త్డే అండి. ఈరోజు న్యూ ఇయరే కాకుండా మా మామయ్య కూడా పుట్టినరోజు అండి. మా మామయ్యది నాది ఒకటే రోజు అండి పుట్టినరోజు. మా మామయ్య చనిపోయి అయితే ఇప్పటికీ 25 ఇయర్స్ అవుతుందండి. మా మామయ్యకి అయితే దీపం అయితే పెట్టేశాము. ఈరోజు మా మరిది అయితే అనాథాశ్రమానికి ఫుడ్ అయితే డొనేట్ చేసింది మా మామయ్య పేరు మీద. అది ఒక చిన్న క్లిప్ అయితే పెడతాను ఫ్రెండ్స్, షార్ట్ వీడియోలో పెడతాను చూడండి. పూజ అయితే కంప్లీట్ అయింది కదా, మా మామయ్య కూడా దీపం పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక్కడైతే వంట అయితే చేస్తున్నా. ఈ రోజు నేనైతే గుడ్ల పులుసు పెడుతున్నా ఫ్రెండ్స్. ఇగో ఈరోజు స్పెషల్ అయితే ఏం లేదు అనుకోకండి, సాయంత్రం చేస్తానండి స్పెషల్ అయితే. మా ఆడబిడ్డ వాళ్ళందరూ వస్తారు కదా, స్పెషల్ అయితే చేస్తాను. బాబా అయితే ఆఫీస్కి వెళ్ళింది కదా, బాబా వచ్చినాక చికెన్ తీసుకొస్తాడు. అప్పుడైతే స్పెషల్ అయితే బగారన్నము చికెన్ అయితే వండుకుంటాం నైట్కి అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి గుడ్ల పులుసు అయితే చేస్తున్నాను. ఇక అది ఈ కూర అయినాక వంట కంప్లీట్ అయినాక అన్నం అయితే తింటాం ఫ్రెండ్స్. ఇక వంట అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నైట్కి వంట అయితే చేసేస్తున్నా. ఏవో చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇక్కడ బియ్యం అయితే కడిగేసి పెట్టిన. ఇక్కడ ఉల్లిగడ్డ అయితే ఫ్రై అవుతుంది. ఆల్రెడీ బగారా అయితే పక్క పొయ్యి మీద అయితే అవుతుంది. ఇక ఇప్పుడే టైం వచ్చేసి 7:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇక దబదబ వంట చేసి ఇక మేము వంట అయితే తినేస్తాం. ఇక నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తాం.
కూర కంప్లీట్ అయినాక ఇక తింటాం ఫ్రెండ్స్, ఇంకా భోజనం అయితే చేస్తాము. ఇంకో విషయం ఏంటంటే రేపు మా హస్బెండ్ బర్త్డే ఫ్రెండ్స్. నైట్ ఇక చిన్న కేక్ కటింగ్ అయితే సర్ప్రైజ్గా చేద్దామని ప్లానింగ్ అయితే చేసినాము. అదొక వీడియో అయితే మీకు తీసి పెడతాము. నైట్ 2 o'clockకి మా ఆయనకు తెలియదండి, ఇది సర్ప్రైజ్ ఇద్దామని చూస్తున్నాము. మా ఆయనకైతే కేక్స్ అయితే అస్సలు ఇష్టం ఉండదండి, అందుకనే కూలింగ్ కేక్ కాకుండా ప్లమ్ కేక్ కొంచెం ఇష్టపడతాడు, ఇష్టంతో తింటాడు. డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి ఆయన పాపం. నేను కేక్ అయితే చూపిస్తాను. ప్లమ్ కేక్ ఆర్డర్ పెట్టాను, ప్యారడైజ్కి ఆర్డర్ పెడితే వచ్చిందండి. చూడండి ఇది కేకు. నైట్ 2 o'clockకి సర్ప్రైజ్గా కేక్ కటింగ్ అయితే తెప్పిస్తాం మా ఆయనకి. ఆ వీడియో అయితే మీరు చూడండి, ఓకేనా? మా ఛానల్ మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, ఓకేనా? Bye friends.